అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం రికార్డ్ చేసుకుందామని, నా ఛానల్లో పెట్టుకుందామని నేను సిద్ధమయ్యాను. నాలాగే అందరూ కూడాను ప్రతిరోజు వచ్చిన వారు చదువుకోవటం, రాని వారైతే ఇట్లాగా యూట్యూబ్లో ఎక్కడుంటాయి అక్కడ ఎక్కడుంటే అక్కడ మీరు పెట్టుకుని వింటే వినగా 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 కూడా వచ్చేస్తుంది. రాని వారికి పుస్తకం కూడా చూడక్కర్లేదు, వింటే చాలు, శ్రవణంతో అన్నీ వచ్చేస్తాయి కదా. అందుకని అట్లాగా అందరూ కూడా నేర్చుకుని చదువుకోండి. రాని వారుంటేను, వచ్చిన వారుంటే కనుక ఇంకా రోజు పట్టించుకుంటారు నాకులాగానే అందరూ అనుకుంటున్నాను. ఇప్పుడు నేను మొదట అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం చదువుతాను. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబా శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపుర్యాం మహాలక్ష్మిర్మాహుర్యాం ఏకవీరికాం ఉజ్జయిన్యాం మహాకాళీం పీఠికాయాం పురుహూతికా ఓఢ్యానే గిరిజాదేవి మాణిక్యా దక్షవాటికే హరిక్షేత్రే కామరూపీ ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్యగౌరికాం వారాణస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. ఏతాని శక్తినామాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇది శ్రీ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం సంపూర్ణం. సర్వం శ్రీ లలితా పరమేశ్వరి దివ్య చరణారవిందార్పణమస్తు. ఇప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. ఓం సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమరేశ్వరం వైద్యనాథం చ భూమౌ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధే చ రామేశం నాగేశం దారుకావనే వారాణస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే కేదారం హిమవత్పృష్ఠే ఘృష్ణేశం శివాలయే ద్వాదశైతాని నామాని ప్రాతరుద్ధాయ యః పఠేత్ సర్వపాప వినిర్ముక్త సర్వసిద్ధిఫలం లభేత్. సర్వం శ్రీ కాశీ విశ్వనాథ దివ్య చరణారవిందార్పణమస్తు. ఇది శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం సంపూర్ణం.
నాకు ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం నోటికి కరెక్ట్గా రాదు, తప్పులు పోతాయి, అందుకని అది చూసి చదివాను. ఇప్పుడు ఇవన్నీ చదువుకోవటంతో మనకి ఎంతో మనశ్శాంతి, ప్రశాంతత, మన మనస్సు ఇతర విషయాల మీదకి పోకుండా ఉండటానికి, అంటే నాలాగా పెద్దవారైపోయిన వారి గురించి నేను చెప్తున్నాను, అట్లాగా మనకి చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. నేనైతే అన్నీ ఇలా చదువుకుంటాను. పూజ దగ్గర అయితే చాలాసేపు కూర్చుంటాను, గంట సేపు ఇంచుమించుగాను. మిగతా టైంలో కనుక పాటలన్నీని ఎక్కువ పాడుకుంటాను. అలా పాడుకుని ఉత్సాహంగా ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఈ అమెరికాలోనూ ఎవ్వరూ ఉండరు, మాట్లాడేటందుకు అసలు మనుషులే కనిపించరు. ఇంట్లోనే ఉండటం అంతేను, అంతకు మించి ఏమీ ఉండదు. మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా తీసుకెళ్లాల్సిందే పిల్లలు. అంతా బిజీ బిజీగా ఉంటారు లైఫ్లతోటి. అందుకని మనకు మనమే ఏర్పరచుకోవాలి, ఆనందంగా ఉత్సాహంగా ఉండే విధానం ఏంటో ఆలోచించుకుని మన జీవితం గడుపుకోవాలి ఎక్కడున్నా సరే అనే తాపత్రయంతో, అనే సదుద్దేశంతో నేను ఇవన్నీ ఇలాగా పాడుకుంటూ పూజలు చేసుకుంటూ ఇలాగా నా యూట్యూబ్ ఛానల్ అంటూ ఒకటి పెట్టుకుని అందులోనూ నేను ఇవన్నీ పెట్టుకోవటం, ఇటువంటి సత్కాలక్షేపంతో నేను నా జీవితం గడుపుతున్నాను ఇక్కడ అమెరికాలోను. అందరూ కూడా అన్నీని చదువుకుని విని తరించాలన్నది నాకు బాగా అనిపిస్తుంది. రానివారు ఉంటే కనుక కనీసం వినండి. ఎక్కడ యూట్యూబ్లోనేంటి ఎక్కడ పడితే అక్కడే అన్నీ ఉంటాయి కదా, వింటే చాలు. నాకు అలా చాలా వచ్చేసినాయి, పుస్తకం అక్కర్లేదు, వినగా వినగా వచ్చేస్తాయి. ప్రతిరోజు విన్నామనుకోండి అవి ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయి. అట్లాగా రానివారు ఉంటే అలాగా విని నేర్చుకోవచ్చు. లేకుంటే పుస్తకంలో చదువుకుని బాగా ఓపిక తీరిక ఉన్న వాళ్ళైతే పుస్తకంలో చదువుకుని అలాగ నేర్చుకోవచ్చు. అందరూ తరించాలన్న భావంతో నేను ఈ మాటలు చెప్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.